హలో హాయ్ నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నానండి. నేనైతే రీసెంట్గా గల్ఫ్కి వచ్చాను కదండి. చాలామందికి తెలిసే ఉంటుంది నా ఛానల్ చూసే వాళ్ళకి. ఈ గల్ఫ్లో ఇంతకుముందు రేగిపు చెట్టు దగ్గరికి వెళ్ళి వీడియో షూట్ చేసి పెట్టాను కదండి, చాలామంది చూశారు. Thank you అండి, thank you so much. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Please అండి, నా ఛానల్ని subscribe చేసి support చేయాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ గంగనేరేడుకాయలు చూపించాను కదండి, ఆ చెట్టు దగ్గరికి అయితే మేము వెళ్తున్నామండి. అక్క నేను వెళ్తున్నాము. అక్క నేను పక్క పక్కన ఇంట్లోనే ఉంటామండి, అన్నదమ్ముడి ఇంట్లో. అందుకే మేము కలిసి చాలా బాగుంటాము. ఇంకొక అక్క వాళ్ళ ఇంట్లో అయితే, ఇంటి దగ్గర అయితే గంగనేరేడు చెట్టు ఉందండి. అక్కడికైతే మేము వెళ్తున్నాము. ఇది మామిడి చెట్టు అండి. మామిడి పూత చిన్న చిన్న పిందెలు మామూలుగా లేవండి, చాలా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది విలేజ్ అండి, సిటీ పక్కన విలేజ్. గల్ఫ్లో ప్రతి ఇంటి దగ్గర నిమ్మ చెట్టు, మామిడి చెట్టు అన్నీ ఉన్నాయండి. ఇది మల్లెపూల చెట్టు అండి, మల్లె చెట్టు. ఇది బొప్పాయి చెట్టు, నిమ్మ చెట్టు, ఖర్జూరపు చెట్టు. ఇలా ఇంటింటి దగ్గర అయితే చెట్లు అయితే బాగా నాటుకున్నారండి. ఇంతకుముందు ఈ ఏరియా మీకు చూపించాను కదండి, రేగుపళ్ళకు పోయినప్పుడు ఆ ఇంటి దగ్గరికేనండి మేము వెళ్ళేది. చూడండి ఫ్రెండ్స్, వేప చెట్టు ఎంత పెద్దగా ఉందో ఇంటి ముందు. చీమ చింతకాయలు అంటండి ఇవి. నేనైతే ఇండియాలో ఎప్పుడు చూడలేదు, నాకు అసలు తెలియదండి. ఈ అక్క వాళ్ళకి తెలుసు అంట, ఈ కాయలు తింటారంటండి. మీలో ఎంతమందికి తెలుసు అన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఈ కాయలు నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడము. ఈ అక్క వాళ్ళు అయితే కోసుకొని తింటున్నారు. పైన ఎర్రగా మాగినాయండి, అవి అయితే వీళ్ళు కోసుకొని తింటున్నారు. అదిగో చూడండి ఫ్రెండ్స్, అంత పెద్దగా అవుతాయంట. పచ్చికాయలు అయితే చాలా చాలా ఉన్నాయండి, చీమచింతకాయలు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటాయి లోపల. ఇలా ఒలుసుకొని తింటున్నారు. మీలో ఈ కాయలు ఎంతమంది చూశారన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుత్తులు గుత్తులుగా చాలా ఉన్నాయండి చీమ చింతకాయలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, రేగికాయలు అయితే ఇంకా చాలా ఉన్నాయండి. ఏ విధంగా రాలిపోయాయి చూడండి. మన ఇండియాలో అయితే ఈ రేగుపళ్ళు ఇలా ఉంటే చాలా బాగా ఏరుకొని కోసుకొని తినేవాళ్ళు కదండి. తినే చోట ఇక్కడ ఈ విధంగా ఉండవండి. అదిగో అక్కడ కనిపించే చెట్టేనండి గంగనేరేడు చెట్టు, గంగనేరుగాయల చెట్టు. దీనికి బాగా పందిరి అయితే పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఇంటి ముందేనండి ఈ విధంగా చెట్టుకైతే పందిరి పెట్టారు. కాయలు అయితే చాలా చాలా ఉన్నాయండి, అయితే పచ్చిగా ఉన్నాయి. వీటికి వాటర్ కూడా పట్టారండి. కొన్ని కాయలు అయితే కింద మాగినవి రాలిపోయినాయి, మేమైతే ఏరుకున్నామండి. ఇలాంటి చెట్టు మన ఇండియాలో ఎప్పుడు చూడలేదు కదండి, అందుకే మేము చూసి కాయలు కోసుకొచ్చుకుందామని వెళ్ళామండి. చూడండి ఫ్రెండ్స్, పందిరి అయితే ఈ విధంగా పెట్టారు. చూడండి కాయలు ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. గంగరేగికాయలు మన ఇండియాలో ఇప్పుడైతే రేగుపళ్ళు కూడా చాలా చాలా రేటు అమ్ముతున్నారంటండి. ఇక్కడైతే అస్సలు తినేవాళ్ళే లేరండి. మేమైతే గంగరేగికాయలు కోసుకొని రిటర్న్ ఇంటికి అయితే వస్తున్నామండి. మళ్ళీ రేగి చెట్టు దగ్గర ఆగాము. రేగికాయలు అయితే చాలా చాలా విపరీతంగా ఉన్నాయండి. తినే చోట అస్సలు ఉండవండి ఈ విధంగా. ఇక్కడ ఎవరు అస్సలు వాటిని పట్టించుకునే వాళ్ళే ఉండరు. మనలాగా ఈ విధంగా ఇండియా వాళ్ళు అయితేనే తెలుసు కాబట్టి తింటారు. చెట్టుకు కూడా చాలా చాలా ఉన్నాయండి. చాలా వరకు రాలిపోయాయి. ఇంకా చాలా చాలా చెట్టుకు కూడా ఉన్నాయి రేగుపళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో రేగుపళ్ళు అయితే. ఓకేనండి, మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఒక అక్క అయితే అక్కడే ఆ ఇల్లేనండి. ఆ అక్క అయితే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇంకా మేమిద్దరం అయితే ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఈవినింగ్ 6 అయిందండి, అందుకే కొంచెం లైటింగ్ అది లేదు.
అక్క అయితే కవర్ నిండా ఏరుకునిందండి రేగ్గాయలు, గంగనేరేడుగాయలు. ఇది మసీద్ అండి, మేముండే ఇంటికి దగ్గరగా ఉంటుంది. శుక్రవారం అయితే మసీదు నిండా జనాలు అయితే ఉంటారు. ఓకే, thank you అండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much for watching.